ఆదోని బైపాస్ని నిర్మిస్తా ఉన్నాం. ఆదోని బైపాస్ సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయి అని తెలుసుకోవడానికి నేను, మల్లప్ప గారు, మిగతా నాయకులంతా కలిసి ఈరోజు బైపాస్ని సందర్శిస్తూ ఉన్నాం. ఈ ప్రాజెక్టు సుమారుగా ఏడు పాయింట్ మూడు కిలోమీటర్లు, అంటే ఆదోని టౌన్లోకి వెహికల్స్ రాకుండా బయట నుంచి వెళ్ళిపోయి ఎమ్మిగనూరు వైపున వెళ్ళడానికి ఏర్పాటు చేసింది. ఏడు కిలోమీటర్ల మూడు వందల మూడు మీటర్లు ఇది. దీని ప్రాజెక్టు కాస్టు రెండు వందల నలభై రెండు కోట్ల రూపాయలు. దీంట్లో సివిల్ అంటే రోడ్లు వేయడానికి తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాం. ఈ రోడ్డు వేసే సందర్భంలో ప్రైవేట్ ల్యాండ్స్ చాలా వస్తున్నాయి. ఆ ల్యాండ్స్ను కొనుక్కోవడానికి సుమారుగా నూట ఇరవై ఐదు పాయింట్ ఐదు కోట్ల రూపాయల్ని మనము ఖర్చు పెడతా ఉన్నాం. మనకందరికీ తెలుసు, నేను ఎలక్షన్లకు వచ్చే సమయానికి, నేను ఎమ్మెల్యేగా క్యాండిడేట్గా ఇక్కడ వచ్చే సమయానికి అందరూ కూడా ఒకటే మాట చెప్పేవాళ్ళు, బైపాస్ పూర్తి చేయండి సార్, బైపాస్ పూర్తి చేయండి సార్, మీకు మంచి పేరు ఉంటుంది. లేకపోతే అంటే అది నేను ఎన్నికల హామీగా కూడా చేస్తున్నా. కూటమి వైపు నుంచి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రచారం చేస్తున్నప్పుడు మేము స్పష్టమైన హామీ ఇచ్చాం. నేను ఎమ్మెల్యే అయిన వెంటనే మీకు బైపాస్ని వీలైనంత తొందరగా పూర్తి చేస్తామనే హామీ కూడా ఇచ్చినాం. దాన్ని దృష్టిలో పెట్టుకుని నేను వచ్చేసరికి ఇన్ని చాలా కోర్టు కేసులు, గొడవలు, వాట్సాప్ గ్రూపులు, ఎంతోమంది ఇది ఇది దీన్ని అడ్డం పడుతూ ఇది అసలు వద్దే వద్దు మనకు అనే పద్ధతిలో ఇబ్బంది ఉండేది పరిస్థితి. నాకు కూడా రోజు రిప్రజెంటేషన్లు వచ్చేవి, ఆ గ్రూప్ ఈ గ్రూప్ అని చెప్పేవాళ్ళు. ఇది ఇది చాలా ప్రమాదకం, దీంట్లో చాలా దుర్మార్గాలు చేయడం. వందకు వంద శాతం ఇంతకు ముందు వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో దీంట్లో ఈ ఈ బైపాస్ను అక్వైర్ చేయడం, ల్యాండ్ అక్వైర్ చేయడంలో కానీ, అంటే ఆ పొలాలను తీసుకునే విషయంలో కానీ, ఇక్కడ ఉన్నటువంటి పొలాలను ఆక్రమించుకునే విషయంలో కానీ, దీన్ని అక్రమంగా మలచడంలో, వీటన్నింటిలో కూడా అక్రమాలు జరిగిన మాట వాస్తవమే. దాన్ని నేను ఎక్కడా కూడా డీవియేట్ అవ్వట్లేదు. ఎన్నికల టై సమయంలో చెప్పినాను, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాను. తప్పనిసరిగా ఎన్నో పొలాలని ఈ ఈ రోడ్లు ఆక్రమించుకొని దీన్ని రకరకాలుగా ఇబ్బంది చేసిన మాట వాస్తవమే. ప్రజలు ఎంతోమంది ఇబ్బంది పడినారు. కానీ ఆదో వాటిలన్నింటినీ ఇప్పుడు గత ప్రభుత్వం అన్ని అక్రమాలు చేసింది. గత ఎంఏ మాజీ ఎమ్మెల్యే ఎన్నో అక్రమాలకు పాల్పడ్డాడు. ఈ ఈ రోడ్డు వేసే సందర్భంలో ఎన్నో రకంగా ఇబ్బంది పెట్టాడు. దాన్ని దృష్టిలో పెట్టుకుని దీన్ని ఆపలేం కదా. అందువల్ల బైపాస్ని పూర్తి చేసి ఈ ట్రాఫిక్ సమస్యకు పరిష్కారం ఇవ్వాలన్న ఉద్దేశంతో మనం ముందుకెళ్ళాం. ఎందుకంటే మాజీ ఎమ్మెల్యే అక్రమాలు ఇన్ని అన్నీ కావు, అతని అక్రమాలు తీసుకుంటూ పోతే అంతే లేదు, దాన్ని ఏదో రకంగా తేల్చుకుంటాం. అతనికి చట్టపరంగా ఎటువంటి శిక్ష పడాలో వందకు వంద శాతం అతనికి పడుతుంది. కానీ దాన్ని దృష్టిలో పెట్టుకొని అతను చేసి ఈ రోడ్డు ఏర్పాటు చేయడంలో, దీని డిజైన్లో, లేదా ఇక్కడ ల్యాండ్ ఎక్కువ ల్యాండ్ని తీసుకోవడంలో చేసిన అక్రమాలు దృష్టిలో పెట్టుకొని ఈ రోడ్డుని, ఇది కేంద్ర ప్రభుత్వం సంబంధించిన ప్రాజెక్ట్, నేషనల్ హైవేలకు సంబంధించిన రెండు వందల నలభై ఒక్క కోట్లు నరేంద్ర మోడీ డబ్బులు తీసుకొచ్చి ఖర్చు పెట్టి చేస్తా ఉన్నాం. దీన్ని ఇబ్బంది పెట్టడం కూడా నాకు ఇష్టం లేదు. అందువల్ల రోడ్డు మీద ఫోకస్ పెట్టాం. సుమారుగా ఎన్ డెబ్భై శాతం పనులు ఇప్పటికే పూర్తయినాయి. అంటే ఈ మనకున్నటువంటి ఐదు పాయింట్ రెండు కిలోమీటర్ల మేర రోడ్డు ఇప్పటికే పూర్తయింది. ఇంకొక ముప్పై శాతం పనులు మాత్రమే మగి మిగిలి ఉన్నాయి. దీని ల్యాండ్ తీసుకున్న సందర్భంలో కూడా సుమారుగా డెబ్భై తొమ్మిది పాయింట్ నాలుగు ఎకరాలు, ఎన్ని ఎకరాలని ప్రైవేట్ మొత్తం ప్రైవేటు ప్రైవేట్ గవర్నమెంట్ ల్యాండ్ కలిపి ప్రొక్యూర్ చేస్తే దాంట్లో ప్రైవేట్ ల్యాండ్ యాభై నాలుగు పాయింట్ ఎనిమిది ఎకరాలు ప్రైవేటు వ్యక్తుల దగ్గర నుంచి తీసాం. దానికి సుమారుగా నూట ఇరవై ఏడు కోట్లు ఖర్చు పెట్టాం. అలాగే ప్రభుత్వ భూమి కూడా దీంట్లో ఉంది. ప్రభుత్వ భూమిని కూడా సుమారు ఇరవై నాలుగు పాయింట్ ఆరు ఎకరాలు ప్రభుత్వ భూమి కూడా దీన్ని ప్రొక్యూర్ చేసి ఏదో విధంగా దీన్ని పూర్తి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. నాకు నమ్మకం ఉంది. ఇక్కడ కాంట్రాక్టర్ కూడా చంద్రశేఖర్ గారు ఉన్నారు. రండి చంద్రశేఖర్ గారు. చంద్రశేఖర్ గారు కూడా పాపం రాత్రి నేను ఎమ్మెల్యే అయిన వెంటనే స్పందించినాడు. అంటే అప్పటికి ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పటికీ, అంటే మూడు సంవత్సరాల ముందే ఈ ప్రాజెక్ట్ అయినప్పటికీ కూడా రకరకాల కారణాల తర్వాత పని ఆగిపోతే ఈ కాంట్రాక్టర్ ఇబ్బంది పడతా ఉన్నాడు. నేను పని చేయకపోతే ఎట్లా సార్, ఆగిపోయింది, ఈ డబ్బులన్నీ ఎలా అవుతాయి అని అన్న సందర్భంలో అతను ధైర్యం చెప్పి, ఇతను కూడా మీరు పని చేయండి, డబ్బులు తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత నాది, ప్రభుత్వాన్ని ఒప్పించే బాధ్యత నాది అని నేను అన్ని భుజం మీద వేసుకొని అన్నీ నా నా మీదే బాధ్యత తీసుకొని చేయడం వల్ల పని సకాలంలో ముగించడానికి సాధ్యమైంది. ఆయన కూడా చాలా స్పీడ్గా పనులు చేస్తాను. అక్కడ ఓవర్ బ్రిడ్జ్ కూడా ఒకటి ఉంది. ఓవర్ బ్రిడ్జ్ డబ్బులు వస్తాయా లేదా అని ఇప్పుడు కూడా అడుగుతున్నాడు పక్కకి తీసుకెళ్ళి. అదే నేను ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు, ఎక్కడ అవసరం ఉంటే నేను ఫోన్ చేసి నిధులు ఏర్పాటు చేసే పని నేను చూసుకుంటాను. అవసరమైతే వ్యక్తిగతంగా మంత్రుల దగ్గరికి వెళ్తాను, అవసరమైతే వ్యక్తిగతంగా పై అధికారుల దగ్గరికి వెళ్ళి ఆదోని కోసం డబ్బులు తీసుకొని వచ్చి ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పడంతో నాకు చాలా సంతోషంగా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఎందుకంటే ఆ సమయం సమయానికి డబ్బులు పెట్టి చేసేవాళ్ళు కూడా కావాలి కదా. మనము హామీలు ఇస్తాము, మనం చెప్తాము, కాంట్రాక్టు కాడ మంచి కాంట్రాక్టర్లు కావాలి, వచ్చి వాళ్ళు ముందు పడి చెయ్యాలి. చేసి మళ్ళీ మనం మన సహకారం కూడా ఎప్పటికీ ఉంటుంది అనే ఉద్దేశంతో మనల్ని నమ్మి ఈరోజు బైపాస్ రోడ్ని పూర్తి చేస్తున్న కాంట్రాక్టర్ గారికి, అలాగే నన్ను ఆశీర్వదించిన ఆదోని ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ కూడా ఇంకొక మహా అంటే మూడు నుంచి ఆరు నెలల సమయం, ఇంకొక రెండు కిలోమీటర్ల రోడ్డు పూర్తి చేయాల్సి ఉంది. బహుశా ఈ జనవరి ఫిబ్రవరి అంటే సంక్రాంతి పండగ కానీ, సినిమా రిలీజ్ అయినట్టుగా సంక్రాంతి రిలీజ్ లాగా సంక్రాంతి కన్నా పెట్టుకుందాం, లేదా ఉగాది కన్నా పెట్టుకుందాం, ఆ రెండిట్లో ఏదో ఒకటి చేసుకోవాలి మనం. అంటే ఇది నిజంగానే ఆదోనికి పండగ. ఈ ఈ బైపాస్ రోడ్డు పూర్తయి అందరూ కూడా హ్యాపీగా దీంట్లో నుంచి వెళ్ళిపోయి ఆ ట్రాఫిక్ అంతా డైవర్ట్ అయ్యి అందరూ ఇటు నుంచి వెళ్ళిపోయి ఎమ్మిగనూరు వైపున కానీ హైవే కానీ ఎక్కేస్తే ఇది ఆదోని ప్రజలందరికీ కూడా ఒక పండగ లాంటిది. తప్పనిసరిగా సంక్రాంతి పండగ కానీ, లేదా మిస్ అయితే ఉగాది పండగ కానీ, వీలైతే ఒక కేంద్ర మంత్రి గారిని తీసుకొని వచ్చి, మా కేంద్ర హైవేల మంత్రి నితిన్ గడ్కరీ గారు కానీ, లేదంటే ఇంకెవరైనా పెద్దల్ని తీసుకొని వచ్చి తప్పనిసరిగా దీన్ని పెద్ద ఎత్తున ప్రారంభోత్సవం చేసి మన సంతోషాన్ని తెలుపుకుంటామని ఆదోని ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను.